హాయ్ అండి, మనం గోంగూర పచ్చడి తయారు చేసుకుందాం. గోంగూర పచ్చడికి గోంగూరను ముందు శుభ్రంగా ఇసుక లేకుండా నీళ్ళల్లో 2-3 టైమ్స్ కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని ఇలా జల్లెడలో వేసుకొని పెట్టుకుంటే వాటర్ అన్నీ కిందకు పోతాయి. గోంగూరను కుక్కర్లో వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గోంగూర ఒక కట్టండి, కట్టకి 10 పచ్చిమిరపకాయలు వేసాను నేనైతే. సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి 2-3 విజిల్స్ రానివ్వాలి. పచ్చడికు కావలసినవి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, తెల్ల నువ్వులు, వెల్లుల్లి, కరివేపాకు. కుక్కర్లో 4 విజిల్స్ రావటం అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకొని చూడండి, వాటర్ ఏం లేకుండా ఇనికిపోయాయి. అయినా జల్లె గిన్నెలో వేసుకుంటే ఉన్న కాస్త వాటర్ కూడా పోతాయి. గోంగూరలో ఉన్న పచ్చిమిరపకాయలను సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. జీలకర్ర, తెల్ల నువ్వులు, వెల్లుల్లి, వీటిని మిక్సీ జార్లో పౌడర్ చేసుకుందాం. కొంచెం మెంతులు వేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. పచ్చడకు సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరను కూడా వేసుకొని మిక్సీలో వెనక్కి ఒక తిప్పు తిప్పాలి. గోంగూరను ఎక్కువ మిక్సీ తిప్పకూడదు, అందువల్లనే వెనక్కి ఒక పల్స్ తిప్పుకున్నట్లయితే గోంగూర కొంచెం మెదుగుతుంది.
స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూర పచ్చడి పోపు కోసం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, వేరుశనగపప్పు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత గోంగూర పచ్చడిలో తెల్ల నువ్వులు, మెంతులు వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. అలానే పోపు పెట్టుకున్నప్పుడు వేరుశనగ పప్పు వేసుకొని వేయించుకుంటే వేరుశనగ పప్పు టేస్ట్ గోంగూర పచ్చడికి రెండు మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. వేరుశనగ పప్పు నేను మెయిన్గా వేసేది మా ఆయన కోసం అండి. మా ఆయనను నేను బావ అని పిలుస్తాను. మా బావ వేరుశనగ పప్పులు వేస్తేనే చాలా ఇష్టంగా తింటాడండి. టేస్ట్ కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు, వేరుశనగ పప్పు మాత్రం ఉండాలండి. అందుకే నేను ప్రతి దాంట్లో వేరుశనగ పప్పు వేస్తాను. ఇప్పుడు తిరగమాత వేగిందండి. ఇందులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. మీకు కావాలంటే పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకోండి, నేనైతే వెయ్యనండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఆఫ్ పోపులో గోంగూర పచ్చడి వేసుకొని 5 మినిట్స్ నూనెలో మగ్గనిచ్చుకుందాం. గోంగూర పచ్చడిని ఆంధ్రమాత అంటారు కదండి. ఆంధ్రుల ఆంధ్రమాత అయిన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మా బావకు వేరుశనగ పప్పులు వేసిన గోంగూర అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడు చాలా టేస్ట్గా చేస్తానండి. ఆయనకు కూడా గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. రోజు అయినా గోంగూర పచ్చడి తింటాడండి. మీరు కూడా ఇలానే గనక చేసినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నా గోంగూర పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో వీడియోలో కలుసుకుందాం.